700 కోట్ల రూపాయి బిల్లల స్కామ్లో ఇరుక్కున్న రీతూ చౌదరి ఎలా జగన్కి పరిచయం? అసలు ఎలా ఇరుక్కుంది? ఎవరు ఈ రీతూ చౌదరి? అదే ఈ వీడియో. మీరు చూసుకుంటే రీతూ చౌదరి అనే పదం మొన్నటిదాకా ఎవరికీ తెలియదు. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ ఉంటుంది. జబర్దస్త్లో హైపర్ ఆది టీంలో ఓ కమెడియన్గా చేస్తుంటుంది. కానీ కమెడియన్ ఫిగర్ కాదు, కసికసి ఫిగర్. సరే, అలా పక్కన పెట్టేస్తే జగన్ ఫ్యామిలీకి రీతు చౌదరికి ఎలాంటి సంబంధం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి బినామీ అయిన చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తితో ఈ రీతు చౌదరికి పెళ్లి జరిగింది. రీతు చౌదరికి ఇది మొదటి పెళ్లి. మొదటి పెళ్ళి అయినా సరే పెద్దల సమక్షంలో చేసుకోకుండా ఇబ్రహీంపట్నంలో ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, ఓ రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంది. ఎందుకంటే రీతు చౌదరికి ఇంతకుముందే చాలా ఎఫ్ఐఆర్లు ఎన్నో ఎన్నో మరెన్నో ఇంకెన్నో జరిగాయి కాబట్టి అలా జరిగింది. మరి చీమకుర్తి శ్రీనివాస్నే, ఈ చీమకుర్తి శ్రీకాంత్ని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంటే, ఈ చీమకుర్తి శ్రీకాంత్ జగన్మోహన్ రెడ్డి గారికి బాగా దగ్గర మనిషి, బాగా దగ్గర వాడు అనమాట. బాగా డబ్బులు ఉన్నాయి. అందుకని తారు కారు కొనిచ్చాడు, కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్లు రీతు చౌదరి కొనిచ్చాడు, గోవాకు తిప్పాడు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు తిప్పాడు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఆవిడతో ఇది. కాబట్టి ఇంకా తప్పలేదు, పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్నాడు. కట్ చేస్తే రీతు చౌదరి నాకు డైవర్స్ కావాలి అని కోర్టులో కేసేసింది. ఎందుకు? అచ్చటా ముచ్చటా తీరిపోయిన తర్వాత ఆ చీమకుర్తి శ్రీనివాస్ ఏం చెప్పాడు? నాకు ఇదివరకే పెళ్ళయింది, ఆవిడ చనిపోయింది అని చెప్పాడు. కానీ ఇప్పుడు మెయిన్గా స్కామ్లో ఎలా రిక్కుంది రీతు చౌదరి అంటే, జగన్ బినామీ అయిన ఈ శ్రీకాంత్కి ఓ రిజిస్ట్రేషన్స్, ఓ స్థలాలకి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ ఈ శ్రీకాంత్ పేరు మీద రిజిస్టర్ అయి ఉన్నాయి. అలాగే కొన్ని స్థలాలు రీతు చౌదరికి తెలియకుండా కూడా తన ఫోటో, తన సిగ్నేచర్తో రీతు చౌదరి పేరు మీద కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. ఇదంతా దగ్గరుండి చేయించింది ఈ చీమకుర్తి శ్రీకాంత్. రీతు చౌదరి మాత్రం నాకు ఎలాంటి సంబంధం లేదు, నా ఫోటో ఉంటే నాదవుతుందా, నాకు ఎలాంటి సంబంధం లేదు, వైఎస్ భారతి నాకు తెలీదు, జగన్మోహన్ రెడ్డి నాకు తెలీదు, ఈ చీమకుర్తి ఈ శ్రీకాంత్ కూడా నాకేం సంబంధం లేదు, మేము పెళ్లి చేసుకున్నాం రిజిస్టర్ మ్యారేజ్, బట్ నాకు ఆయన మోసం చేశాడు, అందుకే నేను డివోర్స్ కేసు కూడా వేశాను, నాకేం సంబంధం లేదు తూచ్ అని చెప్తుంది. ఇది స్టోరీ. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.